హాయ్ అండి, నేను టమాటా రైస్ చేస్తున్నాను. అందుకోసం టమాటా తీసుకోవాలి. తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటాని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. టమాటా ప్యూరీ రెడీ అయింది. ఆనియన్ కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఆనియన్స్. ఇలా కట్ చేసుకుంటే దబ్బునవుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకొని పెట్టుకున్నాంగా. ఇప్పుడు గిన్నె పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఒక బగారా, లవంగాలు, ఏల, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, సాజీరా, జీలకర్ర, కసూరి మెంతి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గనివ్వాలి. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఆనియన్స్ మగ్గినాయి. ఇప్పుడు పట్టుకున్న టమాటా ప్యూరీ పోసుకోవాలి. పచ్చివాసన పోయిన దాకా కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన దాకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన దాకా కలుపుకోవాలి అల్లం పేస్ట్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వాసన పోయిన దాకా బాగా కలుపుకోవాలి.
ఇందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. జీలకర్ర పొడి వేసుకోవాలి, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా కొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ గ్లాసుకు రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూసారా, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటా రైస్ రెడీ అయింది. చూసారా ఎంత బాగా అయిందో tomato rice. Tomato rice combination omelette. Pan పెట్టుకున్నాను, ప్యాన్ వేడైంది, కొంచెం ఆయిల్ పోసుకోవాలి. టమాటా రైస్ కాంబినేషన్ ఆమ్లెట్ సూపర్ ఉంటుంది టమాటా రైస్లోకి. ఇదంతా బాగా కాలనివ్వాలి. ఆమ్లెట్ కాలింది, తిప్పి వేసుకోవాలి. ఆమ్లెట్ అయింది. టమాటో రైస్ ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఎగ్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Bye friends.